అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అయితే మన భారతదేశంలో ఈ వినాయక చవితి జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మన భారతదేశము వ్యవసాయం మీద ఆధారపడి జీవించే ప్రజలు ఉన్న దేశము. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మన భారతదేశంలో ఉన్న మన ఋషులు ఏం చేశారంటే, వ్యవసాయానికి వనరులు భూమి, నీరు. ముఖ్యమైన వనరులు భూమి, నీరు. అయితే ఈ వ్యవసాయానికి అవసరమైన నీరు నీరు వ్యవసాయానికే కాదు, ప్రతి ప్రాణికి అవసరమే. జీవనాధారం, మొదటి జీవనాధారం నీరు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఈ నీటిని రక్షించుకోవడానికి ప్రతి ఊళ్ళో ఒక చెరువును తయారు చేసుకోవాలి. మరియు ప్రతి సంవత్సరం ఆ చెరువు నిండే విధంగా చూసుకోవాలి. అయితే ప్రతి సంవత్సరం మనకి వర్షాకాలం ఎప్పుడు మొదలవుతుంది అంటే ఆషాఢ మాసంలో మొదలవుతుంది. ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో కురిసిన వర్షాలకి మన ఊళ్ళల్లో ఉన్న చెరువులన్నీ నిండిపోతాయి. అయితే ఈ నీటితో పాటు మట్టి కూడా చేరుతుంది మన చెరువులల్లో. ఎప్పుడైతే మట్టితో చెరువులు నిండిపోతాయో అప్పుడు నీరు ఎక్కువ నిలవదు చెరువులల్లో. మరి మనకి మనకి ప్రతి సంవత్సరము ఎండాకాలంలో కూడా నీరు ఉండాలంటే చెరువుల నిండా నీళ్ళు ఉండాలి. చెరువుల నిండా నీళ్ళు ఉంటేనే బావులలో నీళ్ళు ఉంటాయి. బావులలో నీళ్ళు ఉంటేనే వ్యవసాయం బాగా జరుగుతుంది. అందుకని చెప్పి మన ఋషులు అంటే మన సైంటిస్టులు, ఋషి అంటే సైంటిస్టు, మన ఋషులు వారి జ్ఞానంతో ఈ ఉపాయం చేశారు. ఏంటంటే ఈ రెండు నెలల్లో అంటే ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో కురిసిన వర్షాలకి ఈ చెరువులలో ఉన్న మట్టి మంచిగా మెత్తగా తయారవుతుంది. అది ఒక మెత్తటి లేయర్ లాగా తయారవుతుంది చెరువులల్లో. అయితే ఇప్పుడు మన పంట పొలాలలో ఉన్న బావులల్లో కూడా మట్టి చేరుతుంది. ఆ మట్టిని ఎవరి బావిలో ఉన్న మట్టిని వాళ్ళే తీసుకుంటారు. పూటిక పూటిక తీసుకుంటారు. అయితే మన ఊళ్ళో ఉన్న చెరువుల సంగతి ఏంటి మరి? ఆ చెరువులలో కూడా మట్టిని తీయాలి కదా. ఆ బాధ్యత ఎవరికి? ఆ ఊరు వాళ్ళకి. అందుకని చెప్పి మన ఋషులు ఏం చేశారంటే ఈ భాద్రపద మాసంలో వచ్చే చతుర్థి వినాయక చవితి రోజు ఆ చెరువులో ఉన్న ఆ మెత్తటి మట్టిని తీసుకొచ్చి ప్రతి ఒక్కరు, అంటే ఒక ఊళ్ళో వంద గడపలు ఉన్నాయనుకోండి, వంద ఇండ్లు ఉన్నాయనుకోండి, ఏ ఇంట్లో అయితే మగ సంతానం ఉంటారో, మగ పిల్లలు అంటే కొడుకులు ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు చెరువుకు వెళ్ళి మట్టిని తీసుకొచ్చి ఆ మట్టితోటి వినాయకుని తయారు చేసి పూజించాలి అని చెప్పిండ్రు. ఎందుకంటే కొంతమందికి మగపిల్లల సంతానం ఉండరు. అంటే మగపిల్లలు ఉండరు వాళ్ళ ఇంట్లో. అంటే మంచి యువకులు లేనట్టయితే, ఆడపిల్లలు మాత్రమే ఉన్నట్టయితే, అయితే ఆడపిల్లలు చెరువుకు వెళ్ళి మట్టిని తీసుకు రాలేరు కదా. ఒకప్పుడు ఆడపిల్లలు చెరువుకు వెళ్ళేవాళ్ళు కాదు. అందుకని చెప్పి ఎవరింట్లో అయితే మగపిల్లలు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వినాయకుని తయారు చేసి పూజించాలి అనే ఒక పద్ధతిని పెట్టించారు మన పెద్దలు. అది ఏ ఉద్దేశంతో అంటే ఆ చెరువులో ఉన్న పూటిక తీసినట్టయితే ఆ చెరువు నిండుగా మారుతుంది, నీళ్ళతోటి నిండిపోతుంది అనే ఆలోచనతోటి ఈ బాధ్యతను ఆ ఊళ్ళో ఉన్న ప్రజలకే అప్పచెప్పాలి, ఈ పూటిక తీసే ఈ బాధ్యతను అనే ఆలోచనతోటి మనకి పెద్దలు ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. అయితే ప్రతి ఒక్కరు చెరువుకి వెళ్ళి మట్టిని తీసుకొచ్చుకుంటారు. అయితే కొంచెం మట్టిని తీసుకొచ్చుకోరు కదా, ఒక తట్టెడు మట్టిని తీసుకొచ్చుకుంటారు. ఆ తట్టెడు మట్టిని తీసుకొచ్చి దాన్ని శుద్ధి చేసి జల్లించి వినాయకుని తయారు చేసుకోవాలి. చాలా చిన్న వినాయకుడు, చిన్న వినాయకుడు అంటే మన బొటన వేలంత వినాయకుడు. ఆ ఇంటి యజమాని యొక్క బొటన వేలంత వినాయకుడిని మట్టితోటి తయారు చేసి పూజించాలి అని చెప్పారు. అయితే మనము చెరువులను ఖాళీ చేయడానికే కదా, అంటే చెరువులో ఉన్న మట్టిని తీసి ఆ పూటికను తీసి నీళ్ళతో నిండాలి అనే ఆలోచనతోటే కదా ఆ చెరువులో మట్టిని తీసుకొచ్చాము. మళ్ళీ పెద్ద వినాయకుని తయారు చేసి చెరువులో వేస్తే ఆ మట్టితోటి మళ్ళీ నిండిపోతుంది, ఏంటి ఉపయోగము అని చిన్నగా తయారు చేయమని చెప్పారు. ఈ వినాయకుడిని చిన్నగా తయారు చేయడం వల్ల మన పిల్లలలో సృజనాత్మకత కూడా పెరుగుతుంది. అంటే మనము ఒక వస్తువును ఎంత చిన్నగా తయారు చేస్తే వాళ్ళు అంత ఆలోచించాల్సి వస్తుంది. పెద్దగా తయారు చేయడానికి పట్టే సమయం కంటే ఒక వస్తువుని చిన్నగా తయారు చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది, ఎక్కువ ఆలోచించాల్సిన సమయం ఉంటుంది. అందుకని ఎక్కువ ఆలోచించి మెదడుకు మేతలాగా ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోటి వినాయకుడిని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా తయారు చేసి పూజించమని చెప్పారు. అయితే ఈ వినాయక చవితి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు వినాయకుడిని పూజించి నిమజ్జనం చేయాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక లేయర్ లాగా ఉన్న ఆ మట్టిని తీసినప్పుడు ఆ చెరువులల్లో ఈ వర్షాలకి నీరు నిండిపోతుంది. నిండిపోయినాక మళ్ళీ ఆ నీరు బయటికి వెళ్ళకూడదు వెళ్ళకూడదు అందులోనే ఉండాలి. చెరువులలోనే లోపల ఇంకిపోయి ఉండాలి. మళ్ళీ ఎండలకు ఆ నీరు ఎండిపోకూడదు. అంటే మళ్ళీ ఒక లేయరు ఉండాలి, చెరువులో వేయాలి. మనము ఈ చిన్న వినాయకులను తయారు చేసి ఎప్పుడైతే మనం పత్రి పువ్వులతోటి పూజించి, పత్రి అంటే ఇరవై ఒక్క రకాల ఆకులు. ఈ ఇరవై ఒక్క రకాల ఆకులు ఆయుర్వేదిక మెడిసిన్ కలిగిన ఆకులు. ఇవి అందరికీ తెలిసిన విషయమే. ఆ ఆకులు, ఈ పువ్వులు, ఈ చిన్న వినాయకుడిని తొమ్మిదో రోజు నిమజ్జనం చేయడం వల్ల ఆ చెరువులో ఇన్ని రోజులు వచ్చి చేరిన ఆ నీటిలో ఉన్న ఏదన్నా బ్యాక్టీరియా ఉంటే దాన్ని శుద్ధి చేయడానికి ఈ పువ్వులు, ఈ పత్రి అంటే ఆకులు ఉపయోగపడతాయి. నీటిని శుద్ధి చేయడానికి మాత్రమే ఈ ఆకులని, పువ్వులని, దర్భ అంటే ఈ గరక, ముఖ్యంగా గరకకి నీటిని శుద్ధి చేసే గుణం ఉంటుంది. అందుకే గరకతోటి వినాయకుని పూజించమన్నారు. చెరువులో ఉండే నీరు వ్యవసాయానికే కాదు, పశుపక్షాదులకి, మనుషులకు తాగడానికి కూడా ఉపయోగపడతాయి. ఎప్పుడైతే ఈ చెరువులో ఉన్న నీరు శుద్ధిగా మారుతుందో పంట పొలాలకు అందుతుంది, అదే నీరు బావులలోకి చేరుతుంది, అదే నీరు బోరు బావులలోకి కూడా అదే నీరు వస్తుంది. అప్పుడు ఈ అన్నింటిలో నీరు శుద్ధిగా ఉంటేనే పంట పొలాలు, పశుపక్షాదులు, మనుషులు కూడా ఆరోగ్యంగా ఉంటారు అనే ఆలోచనతోటి మన పెద్దలు ఈ పద్ధతిని పెట్టిండ్రు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఏ ఉద్దేశంతో, ఏ ఉద్దేశం కోసమైతే వినాయక చవితిని జరుపుకోమన్నారో ఆ ఉద్దేశానికి పూర్తిగా వ్యతిరేకంగా జరుగుతుంది మన వినాయకుడి పండగ. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇంటి లోపల జరుపుకునే ఈ వినాయక చవితిని మన.